Nayakanti Bhakthi YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది కూడా వ్యాపారాలు చేస్తుంటారు, రకరకాల వ్యాపారాలు చేస్తుంటారు. వాళ్ళ జాతకం ప్రకారంగా, ఏ హోరోస్కోప్ ప్రకారంగా ఏం వ్యాపారాలు చేయాలి, ఎలా ఉంటారు అనే వాటిల్లో చేస్తూ ఉంటారు. అయితే వ్యాపార పరంగా ఎలా ఉంటుంది, వాళ్ళు కొన్ని వ్యాపారాలు చేస్తుంటారు, బ్రహ్మాండంగా అత్యద్భుతంగా వ్యాపారాలు, హోటల్ పెడుతుంటారు, కిరాణా షాపులు పెడుతుంటారు, క్లాత్ బిజినెస్ చేస్తుంటారు, వస్త్ర వ్యాపారులు, తర్వాత జ్యువెలరీ షాపు, రకరకాల వ్యాపారాలు ఉన్నాయి సమాజంలో. ఈ రకరకాల వ్యాపారాల వాళ్ళు కొంతమంది అభివృద్ధి చెందరు, పెడుతూ ఉంటారు. ఈ వ్యాపారం ఇక్కడ పెడుతుంటారు, కొన్ని రోజుల తర్వాత వ్యాపారాన్ని ఎత్తేస్తారు, వేరే చోట వ్యాపారం పెడుతుంటారు. ఇంకొంతమంది వ్యాపారం ఇలా పెడుతుంటారు, తర్వాత తీసేస్తుంటారు. మరో ఇప్పుడు ఒక ఉదాహరణ, కిరాణా షాప్ పెడతారు, సాగకుండా అది సాగదు, మళ్ళీ అతను వేరే షాప్ పెడతారు, హోటల్ పెడతారు. హోటల్ వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇది సాగట్లేదని బట్టల షాప్ పెడతారు, బట్టల షాప్ పెడితే కొంతమంది ఫ్యాన్సీ షాప్ పెడతారు. ఇలా రకరకాల వ్యాపారాలు సాగిస్తూ ఉంటారు, మార్పు జరుగుతూ ఉంటుంది. చివరికి ఆ వ్యాపారం అనేది ఎలా చేయాలి, ఈ వ్యాపారం వల్ల ఎలాంటి వాళ్ళ కలిసి వస్తాయి, ఆ వ్యాపారం యొక్క అనుకూలత ఏంటి, వ్యాపార అభివృద్ధి అనేది ఎలా ఉంటుంది అనేది వాళ్ళు సందేహిస్తూ ఉంటుంటారు. అంటే ఎలాంటి వ్యాపారాలు చేయాలి, ఎలాంటి వ్యాపారం వల్ల వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది అనే పాయింట్ మీద చాలామంది కూడా ఆలోచన చేస్తుంటారు. అయితే ఏం చేయాలి, ఈ వ్యాపార పరంగా మనం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి అనేది కొన్ని ఆలోచనలు వస్తాయి. అయితే ఏం చేయాలంటే వ్యాపారాభివృద్ధి కలగాలంటే వాళ్ళు గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ, మరి అంటే గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ వాళ్ళు 3 పసుపు కొమ్ములు తీసుకోవాలి. అంటే ఎప్పుడైతే పొడుగు పసుపు కొమ్ములు అనేవి 3 ఉంటాయి. ఈ పసుపు కొమ్ములతో పాటు ఒక రావి చెట్టు సంబంధించిన వేరుని తీసుకోవాలి. ఈ రావి చెట్టు సంబంధించిన వేరుని ఈ పసుపు కొమ్ముల్ని 3 కూడా కలిపి ఒక పసుపు దారంతో కట్టాలి. పసుపు దారంతో కట్టి ఆ దారాన్ని ఒక పసుపు గుడ్డలో పెట్టి దాన్ని ముడివేసి ఒక ఈశాన్య మూలలో వాళ్ళు ఎప్పుడైతే పెట్టి దానిలో కూడా వీళ్ళు ఏం చేయాలంటే 3 పసుపు కొమ్ములు, ఒక రావి చెట్టు సంబంధించిన వేరు, ఒక 2 రాగి నాణేలు పెట్టాలి. పెట్టి దాన్ని కొంచెం పసుపు, కుంకుమ, గంధము, ధూపము, దీపం నైవేద్యం వేసి ఆ పసుపు బట్టలో పెట్టి దాన్ని ఈశాన్య మూలలో తగిలించి రోజు కూడా ఆ దుకాణంలో ధూపం వేయటం, ఆ ధూపాన్ని కూడా ఈ బట్టకి చూపించడం వల్ల వాళ్ళకి ఆర్థికాభివృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగా వీళ్ళు చెయ్యాలి. అంటే గురువారం కానీ శుక్రవారం కానీ, ఒక గురువారం కానీ ఒక శుక్రవారం కట్టి 9 గురువారాలు శుక్రవారాలు కూడా ఈ ధూపం అనేది ఆ వ్యాపారంలో వెయ్యాలంటే అక్కడ ఎప్పుడైతే ఆ ధూపం అనేది అక్కడ ఆ దుకాణంలో ఆ షాపులో వేయటం వల్ల వాళ్ళకి వ్యాపార అభివృద్ధి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఆ వ్యాపారం వల్ల వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. కారణం ఏమిటంటే ధనాన్ని కలగటానికి మనం గురువు కారణం, జాతకరీత్యా ఇది చేయటానికి కారణం. ఇక్కడ గురువు అనేవాడికి, గురువు గ్రహానికి, బృహస్పతి గ్రహానికి సమిధ ఏమిటి అంటే రావి చెట్టు సమిధ, అంటే ధనాన్ని ఇచ్చేది రావి. ఇక్కడ పసుపు కొమ్ములు ఏంటంటే శుభానికి చిహ్నం అని అర్థం. ఇలా రాగి నాణాలు ఏంటంటే అనుకున్న పనులన్నీ సక్సెస్ కావటానికి రాగి నాణాలు. అలాగా ఎప్పుడైతే ఈ పసుపు కొమ్ము రావి వేరు, ఈ ఎప్పుడైతే ఈ రావి చెట్టు వేరు, రాగి నాణ్యాలు పసుపు కొమ్ములు ఎప్పుడైతే కట్టి తర్వాత ఈ పసుపు గుడ్డలో కట్టి ఈశాన్య మూలలో ఉంచుతారో, అంటే ఈశాన్య మూల అంటే ఉత్తర ఈశాన్య మూలలో మాత్రమే పెట్టాలి, అలా తూర్పు ఈశాన్యంలో కాదు. ఈ ఉత్తర ఈశాన్యంలో పెట్టి ధూపం వేయటం వల్ల వాళ్ళ ఖచ్చితమైన వ్యాపార అభివృద్ధి అనేది కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది పురాతన రోజుల్లో చాలామంది కూడా చేసిన సాంప్రదాయం. ఇలా చేయటం వల్ల వాళ్ళకి వ్యాపార అభివృద్ధి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరైతే వ్యాపారస్తులు ఈ నియమాన్ని పాటిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి బ్రహ్మాండమైన సక్సెస్ అవుతుంది. ఇలా ధూపం అనేది 41 రోజులు వేయటం వల్ల వాళ్ళకి బ్రహ్మాండమైన అత్యద్భుతమైన అనుకూలత అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ development అనేది ఖచ్చితంగా అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. నాయకంటి భక్తి యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.